నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో పక్కా అంటే పక్కా పక్కా ఆఫర్ సేల్లో మంచి కలెక్షన్ అయితే తీసుకొచ్చాను అనమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి. అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ ఒకేసారి మెన్షన్ చేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్న తీసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది మన షాప్ వచ్చేసి. సత్య షాఫీకి నియర్ బై అండి, కావల్లో రైల్వే స్టేషన్ రోడ్లో సత్య షాఫీ ఉంటుంది. దానికి కొంచెం ముందుకు వచ్చేస్తే సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ అనమాట. ఎవరు రావాలి అన్నా వచ్చేసేయచ్చు. శారీస్, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్స్ ఏది కావాలి అన్నా ఉంటాయి. ఈవెన్ కస్టమైజేషన్తో సహా మన దగ్గర రెడీ టు ఉంటాయన్నమాట. ఏం కావాలి అన్నా ప్రొవైడ్ చేస్తాము. అండ్ ఏదైనా డౌట్ ఉంది కాల్ చేయాలంటే 7989773364 నెంబర్కి కాల్ చేయొచ్చు. నెంబర్ కూడా నేను సైడ్ ప్రొవైడ్ చేస్తున్నాను, చూడొచ్చు. ప్రోడక్ట్ కావాలి అంటే తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫస్ట్ అయితే నేను ఇయర్ రింగ్స్ చూపిస్తున్నాను, అంటే jewellery ear rings and neck choker ఇవి కూడా చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ లేదంటే స్కిప్ చేసి వెళ్ళొచ్చు. ఇవి కూడా పక్కా పక్కా ఆఫర్ సేలో తీసుకొచ్చాను. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ బుట్టలండి, చాలా చాలా బాగున్నాయి. ఇలా చూడొచ్చు, లక్ష్మీదేవి అమ్మవారు ఎంత మంచిగా ఉందో కదా డిజైన్. లక్ష్మీదేవి అమ్మవారు అటు ఇటు చిన్న చిన్న ఎలిఫెంట్స్ వచ్చేసి ఎంత బాగుందో, ఏనుగంబారీతోటి ఎంత ఎక్సలెంట్ అంటే అంత ఎక్సలెంట్ ఉంది. రూబీ అండ్ ఎమరాల్తో వచ్చేస్తుంది. చాలా లైట్ వెయిట్ అండి. ఇప్పుడు నేను పెట్టుకున్నాను కదా, చూడొచ్చు మీరు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయంటే అంత లైట్ వెయిట్ ఉంది. అండ్ మరీ చిన్నవేం కాదు, మంచిగా హెవీ లుక్ వచ్చేస్తుంది మనకి. ఇలాంటి ఇయర్ రింగ్స్ ఒక్క పేరు పెట్టుకున్నా చాలు, చాలా బాగుంది. లైట్ వెయిట్ గోల్డ్ జ్యువెలరీ ఉంటుంది చూడండి, same as it is look అలానే ఉంది. బంగారపు బుట్టలు కాదు అంటే నమ్మరు, అంత లుక్ బాగుంది. ఫినిషింగ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పేది. పైన కానీ కింద కానీ బుట్ట కానీ అంత సూపర్. బ్యాక్ సైడ్ అయితే ఇలా పుష్ బ్యాక్ వచ్చేస్తుంది. ప్రైస్ అయితే పక్క పక్క ఆఫర్ సేల్లో ఇస్తున్నాను. ఇంత బిగ్ సైజ్ ఇయర్ రింగ్స్ మంచిగా బిగ్గా ఉన్నాయి కదా, మరి చిన్నవి కాదు పెద్దవి కాదు, అంటే ఇంత కిందకు టచ్ చేయాల, మీడియం సైజ్ ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి. లుక్ అయితే ఇంకొకసారి చూడొచ్చు ఎంత బాగున్నాయని. ఎక్సలెంట్ అండి, చాలా చాలా బాగున్నాయి. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయచ్చు. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. Premium quality micro plated. Premium quality అంటే ఇంక అసలు మనం ఆలోచించవలేదు. అండ్ సెకండ్ వన్ కూడా సూపర్ హైలైట్, చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అండ్ శారీస్కి, ఫ్రాక్స్, లెహెంగాస్, ఈవెన్ షర్ట్స్తో సహా మనకి వెస్ట్రన్ అండ్ ట్రెడిషనల్కి అన్నిటికీ సూపర్ హైలైట్ అయ్యేలాగా ఒక మంచి నెక్ చోకర్ అనాలో, నెక్ కంటే అనాలో, చంద్రహారంలో ఇది ఒక ప్యాటర్న్ అయితే చేయించాను. ఇలా వచ్చేస్తుంది.
ఇలా చూడొచ్చు. ఇప్పుడు నేను పెట్టుకున్నది కూడా సేమ్ యాజ్ it is. నేనైతే కరెక్ట్గా టైట్గా నెక్కు పెట్టుకున్నాను, కిందకి కావని పెట్టుకోవచ్చు. చూడొచ్చు. మళ్ళీ ఇన్ కేస్ ఇది టైట్ అవుతుందేమో అనుకుంటారేమో, ఎన్ని లింక్స్ ఉన్నాయి బ్యాక్ సైడ్, ఇన్ని లింక్స్ ఎక్స్ట్రా వచ్చేస్తున్నాయి. నేను టైట్గా పెట్టుకోవడం వల్ల అన్ని లింక్స్ ఉన్నాయి. అదే టైట్ కాదు అనుకుంటే లూజ్ పెట్టుకుంటే ఇంకా కావాల్సిన లింక్స్ అనమాట. అంటే ఆల్ సైజెస్కి సెట్ అయ్యేలా తెప్పించాను. ఎమరాల్డ్, రూబీ, వైట్ మల్టీపర్పస్గా ఉంటుంది. అంటే దేనికి కూడా మ్యాచ్ అయ్యేలాగా ఇక్కడ వచ్చేసి మంచిగా పాల్స్, అసలు డిజైన్ చూడండి, నీట్నెస్, ఫినిషింగ్ ఎక్సలెంట్ అండి. ప్రీమియం క్వాలిటీ, అది కూడా మనకేంటంటే పక్కా ఆఫర్ సేల్లో ఇచ్చేస్తున్నాను. 6 లైన్స్తో ఇలా వచ్చేస్తుంది. మొత్తం కూడా 6 లైన్స్ ఉంటాయి ఇలాగ మనకి. ఇక్కడ కూడా ఫినిషింగ్ చూడొచ్చు, ఇక్కడ కూడా ఫినిషింగ్ చూడొచ్చు. ఇట్లా లీఫ్ కట్ ఇచ్చేసి ఇక్కడ 1 1 లీఫ్కి ఒక్కొక్క చోట ఒక స్టోన్, ఒక చోట వదిలేశారనమాట. ఇలా వచ్చింది. అండ్ చైన్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది అనమాట. అండ్ ఇటువైపు కూడా హుక్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది చూడొచ్చు. చాలా నీట్ ఫినిషింగ్ ఉంది. ఫినిషింగ్ వైజ్ అయితే ఎక్సలెంట్ అనమాట. చాలా గ్రాండ్ లుక్ వచ్చేస్తుంది. లుక్ వైజ్ కూడా ఎలిగెంట్ అండి, మంచిగా ఉంది. అండ్ మన జ్యువెలరీకి అయితే ఫీడ్బ్యాక్ కానీ శారీస్కి కానీ సూపర్గా ఇస్తున్నారు. Thank you so much అండి. ఫీడ్బ్యాక్ అప్లోడ్ చేయడానికి నాకు అసలు అవ్వట్లేదు. వీలైతే ఫీడ్బ్యాక్ కూడా అప్లోడ్ చేస్తాను, ఇన్స్టాలో అప్లోడ్ చేస్తున్నాను ఆల్రెడీ, కానీ ఇంకా అవ్వట్లేదు. చాలా ఉంది, కొన్ని వందల్లో ఉన్నాయన్నమాట. చాలా బాగుంది లుక్ అయితే. ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను. నెక్ చోకర్ అండి, ఎంత బాగుంది. చోకర్ అనాలో లేదు అంటే నాను అనాలో లేదు అంటే ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. చంద్రహారం మోడల్లో ఇది ఒక ప్యాటర్న్ అనమాట. చాలా చాలా బాగుంది. ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టేసేయచ్చు. ఫస్ట్ వచ్చేసి ఇదండి, పెసరపట్టు colour with wine colour border. Wine అంటారు, బచ్చల పండు కలర్ అంటారు, మెజెంటా కలర్ అని కూడా అంటారు. వైన్ విత్ పెసరపొట్టు కలరు. శారీ అయితే పక్కా పక్కా offer sale, Christmas, new year and Pongal offer సేల్లో ఇచ్చేస్తున్నానండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. శారీస్కి లాంగ్ ఫ్రాక్స్, క్రాప్ టాప్స్ ఇలా ప్లాన్ చేయాలనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అండ్ ఇంత తక్కువ బడ్జెట్లో ఉంది కదా. శారీ పన్న ఎంత ఉందో ఫస్ట్ డౌట్ మీకు. ఫస్ట్ శారీ పన్నా చూపిస్తాను. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. జెరీ వీవింగ్ బార్డర్ అండి. Normal wash, rough and tough use చేయొచ్చు, వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు, ఇబ్బంది లేదు. అండ్ శారీకి కుచ్చులు కూడా చూపిస్తాను ఒకసారి. ఇలా చూడొచ్చు. 1 2 3 4 5 6 7, 7 ఫ్రిల్స్ వస్తున్నాయి ఇంతవరకు నాకు. ఇది కూడా కౌంటే కాకపోతే ఇది తీసేస్తున్నాను. నాకు 7 వస్తున్నాయి అంటే అప్రాక్స్ ఒకటి అటు ఇటు వేసుకున్న 6 ఈజీగా వస్తాయి. దాని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. అండ్ పళ్ళు కూడా నేనేమి చిన్నది అస్సలు పెట్టను. ఇలా చూడొచ్చు ఎంత పెద్ద పళ్ళు పెట్టాను. ఇలా చూస్తే ఇంకా ఇది పళ్ళున ఇంకా కిందకి. నాకు చిన్న పళ్ళు అంటే అసలు నచ్చదు, పెద్దగా ఉంటేనే పళ్ళు బాగుంటుంది అనిపిస్తుంది. చాలా చాలా బాగుంది శారీ కానీ బ్లౌజ్ కానీ అన్నీ కూడా పక్కా పక్కా ఆఫర్ సేల్లో వచ్చేస్తున్నాయి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. క్లాత్ వచ్చేసి అవంతికా సిల్క్ అనమాట. ఇలా చూడొచ్చు, డైరెక్ట్గా మీకు శారీ పైన ఉన్న బ్రాండే చూపిస్తున్నాను. అవంతికా సిల్క్ సేమ్ శారీనే చూపిస్తున్నాను అనమాట యాజ్ it is.
అండ్ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ అండి. వాషింగ్ మిషన్ వాష్ కూడా చేయొచ్చు. మంచి ఫ్లోరల్ డిజైన్లో చాలా బాగుంది. దీంట్లో ఇంకా కలర్స్ రాలేదు, మనకు వచ్చింది ఇదే కలర్, అందుకని ఇదే చూపిస్తున్నాను. దీంట్లో 2 డిఫరెంట్ ప్యాటర్న్స్లో వచ్చాయి. 2 డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే నేను చూపిస్తున్నాను అనమాట. మొత్తం ఫ్లోరల్స్ తోటి ఇలా కొంచెం లైట్గా మల్టీ కలర్ టైప్లో ఉంటుంది. అండ్ బార్డర్ వచ్చేసి ఇలా జరీ వీవింగ్తో వచ్చేస్తుంది. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇలా వస్తుంది అనమాట. అండ్ పళ్ళు కూడా మీకు డీటెయిల్గా చూపిస్తాను. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది, ఇలా ఉంటుందండి. అండ్ మీరు ఆర్డర్ చేసే ముందుగా ఒక్కసారి మేము ఎన్ని రోజులకు డిస్పాచ్ చేస్తాము అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నాం కదా, ఒకసారి చెక్ చేసి ఆర్డర్ చేయండి. బ్లౌజ్ అండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. వైన్ కలర్లోనే, సేమ్ వైన్ కలర్లోనే వస్తుంది. ఇలాగ మంచిగా షిబోరి స్టైల్లో వస్తుంది. మొత్తం కూడా ఇలా షిబోరి స్టైల్లో వస్తుంది. బ్లౌజ్కి బార్డర్ ఇలా వచ్చేస్తుంది. ఇప్పుడు నేను బ్లౌజ్ డిజైన్ చేసుకున్నా కదా, ఇలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. కానీ ఈ బ్లౌజ్ వేరే శారీది, కాకపోతే సేమ్ బ్లౌజ్ వచ్చింది కదా మ్యాచింగ్ అని చెప్పి నేను ఇంక ఇలా వేసుకున్నాను అనమాట. ఇలా వచ్చేస్తుంది బ్లౌజ్. చాలా చాలా బాగుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి. బ్లౌజ్ కానీ శారీ కానీ అంతా కూడా సూపర్ హైలైట్ డిజైన్ అని చెప్పాలి. చాలా బాగుంది కదా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి, purple colour sari and yellow colour బార్డర్తో వచ్చేస్తుంది. ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంది అనమాట. ఎక్సలెంట్. పర్పుల్ అంటేనే, వంకాయ కలర్ అంటేనే ఇంకా అసలు చెప్పనవసరం లేదు. వంకాయ కలర్ విత్ ఎల్లో కలర్ చాలా వరకు అడుగుతారు కదా, ఇదే కలర్ తెస్తారు మీరు. కాదండి, స్టాక్ ఏది దొరికితే అది తెస్తాను, అలా ఏం లేదు ఇదే కలర్ అని. కాకపోతే ఈ కలర్కి వచ్చే డిమాండ్ వేరు కాబట్టి ఇది మాత్రం ఖచ్చితంగా తెప్పిస్తాను. డిమాండే డిమాండ్ అనమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. మొత్తం ఇలా ఫ్లోరల్ డిజైన్ వచ్చేస్తుంది. అండ్ మొత్తం లైన్స్ వస్తాయి, చెక్స్ లైన్స్. సెల్ఫ్ కలర్లో కొంచెం డిఫరెంట్గా అదొక క్రీమిష్ గోల్డ్లో లైట్గా చెక్స్ వస్తున్నాయి. ఇలా చూడొచ్చు, లైట్గా చెక్స్ వస్తున్నాయి. దగ్గరకు వస్తే తప్పించి కనిపించట్లేదు కదా. అండ్ పై వైపు వచ్చేసి ఇలా జెరీ వీవింగ్ బార్డర్. రెండు శారీస్ కూడా rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు హ్యాపీగా. లాంగ్ ఫ్రాక్స్ అలా డిజైన్ చేసుకున్న వాళ్ళకి పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తుంది. అండ్ కింద వైపు బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది, జెరీ వీవింగ్ బార్డర్ ఇదంతా కూడా చూడొచ్చు. అండ్ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. బ్యాక్ సైడ్ శారీ కూడా ఒకసారి మీకు చూపిస్తాను డీటెయిల్గా. శారీ బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇది ఫ్రంట్ సైడ్ అండి. ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట. అండ్ పళ్ళు కూడా చూపించిన బ్లౌజ్ వచ్చేసి సేమ్ బార్డర్ కలర్లో ఇలా ఇచ్చేస్తున్నారు. ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు అనమాట. మంచిగా సేమ్ దీనికి కూడా ఇలానే చిన్న చిన్న చెక్స్ లా ఇలా డిజైన్ వచ్చేసింది. అండ్ జెరీ వీవింగ్ బార్డర్ పై వైపు అండ్ కింద వైపు రెండు వైపులు కూడా జెరీ వీవింగ్ బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది. పక్కా అంటే పక్కా ఆఫర్ సేల్లో వచ్చేస్తుందండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇలా ఉంటుంది పళ్ళు వచ్చేసి. Christmas, new year, Pongal special ఆఫర్లో తీసుకొచ్చాను ఈ శారీస్. నార్మల్గా ఈ శారీస్ ప్రైస్ అయితే మీకు తెలుసు కదా, కానీ ఇప్పుడు ప్రైస్ చూడొచ్చు ఎంత తక్కువకు ఉంది అని చెప్పేది. శారీ వేసుకున్న సూపర్ హైలైట్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ అనమాట. మంచి లుక్ ఉంటుంది. మామ్ అండ్ డాటర్ కలెక్షన్ చేసుకోవాలి అనే వాళ్ళకి సూపర్ హైలైట్ అని చెప్తాను. ఇంకా వైజ్ అయితే వేరే వేరే లెవెల్ అనమాట. శారీ మొత్తం మంచి ఫ్లోరల్ తోటి ఇలా వచ్చేస్తుంది. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఈ 2 శారీస్ అండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న తెలుసు కదా. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. పక్కా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ సేల్లో తీసుకొచ్చేసాను అనమాట. Thank you.